దామోదరము నడుముకు మచ్చ, ఆయనకు గరళకంఠుడు నీలకంఠుడు. కనుక మనము అన్నిట్లో అది ఇప్పుడు ఆచార్య గారు చెప్పారు, మార్గశీర్ష మాసము నెల పేరు, నెల పేరు మార్గశీర్ష మాసము. మార్గము దారి, రూట్ దారి, శీర్షము ఉన్నతము, దారికి చివరికి చేరుకోవలసింది ఓ మానవా, నీవు ఎక్కడికి వెళ్ళాలి, నీ రూట్, నీ దారి ఎక్కడికి, మళ్ళీ పుట్టుక లేకుండా ఉండేటటువంటి ఆ పరాత్పరుడైనటువంటి పరమపదానికి వెళ్ళాలి. అది వైకుంఠ ఏకాదశి. అయితే డైరెక్ట్ మనం వెళ్ళొచ్చా? 2 నిమిషాలు మీరు ఏమనుకోనంటే చెబుదాం. మనకు తెలుసు అప్పన్న విశాఖపట్టణం సింహాద్రి, సింహాచలంలో కృష్ణమాచార్యులనే గొప్ప పండితుడు, వచన కవిత రాసేవాడు. ఆయన ఆ కవిత్వానికి ఆనందించి నారాయణుడే పిల్లవాడై వచ్చి నాట్యం చేసేవాడు. నాట్యం చేస్తుంటే ఒకరోజు మనకు తెలుసు, చిన్నజీయర్ స్వామి ప్రతిష్ఠించిన మన సమతామూర్తి ఉన్నాడే రామానుజుడు, అక్కడ ఇప్పటికి ఉంది పీఠం, అక్కడ వచ్చి ఉపన్యాసం చేస్తున్నాడు రామానుజుడు. రోజు చెబుతూ ఉన్నారు. చెబుతూ ఉంటే ఒక రోజు అయిపోయింది, ఇటు చూడటం లేదు ఆచార్యుడి దిక్కు. 2 రోజులు అయిపోయింది, చూడటం లేదు. రామానుజులు జగత్తును ఉద్ధరించడానికి వచ్చారు కదండి. మెల్లగా ఒక వ్యక్తితో చెప్పంపాడు, నీకు పరమపదం నీ దేవుడు ఇస్తాడా అడుగుపో. ఈయన వెళ్ళి కృష్ణమాచార్య చెవులో చెప్పారు, ఆచార్య గారు మీకు దేవుడు నీతో ఆడుతున్నాడు కదా, మాట్లాడుతున్నాడు కదా, పరమపదం నువ్వు ఇస్తావా అని అడుగు. ఆ రోజు సాయంకాలం అడిగాడు కృష్ణమాచార్య, నాకు పరమపదం మీరు ఇస్తారా అని అడిగాడు. నా చేతుల లేదు అని చెప్పాడు ఆయన. అంతే. ఏ ఇద్దరం ఆడుకుంటున్నాం కదా, నీదే కదా పరమపదం, నేను నువ్వు పాట రాశావు, నేను ఆడుతున్నాను. పరమపదం రావాలంటే ప్రాపర్ ఛానల్ ఆచార్యుడి ద్వారా రావాలి, ఆచార్యుడి ద్వారా రావాలి. కనుక వెంకటేశ్వరుడి సన్నిధిలో ఉన్నాం. వెంకటాచల మహాత్యంలో ఒక శ్లోకంలో, వరాహ పురాణంలో ఉండే శ్లోకంలో వెంకటాచల మహాత్యంలో ఒకటి ఉంది. ఏమిటి? ఏకాదశి వ్రతం, పుష్కరిణి స్నానం, ఆచార్య సేవ, ఆచార్య అనుగ్రహం. ఈ మూడు గొప్పవి. నా దుర్లభం అంటాడు. ఇవి ఎన్ని దుర్లభం, దొరకవు. దొరికితే నేరుగా వెళతాడు. ఏకాదశి వ్రతం, పుష్కరిణి స్నానం, ఆచార్య అనుగ్రహం, ఈ మూడు ఎక్కడున్నాయి? ధనుర్మాసం తిరుప్పావైలో ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న 30 వ్రతం ఉందే, ధనుర్మాస వ్రతంలో వచ్చేది మార్గశీర్ష మాసంలో ఏకాదశి.
ఏకాదశి. ఎందున ఈ సంవత్సరం శనివారంతో వచ్చింది. శ్రీనివాసుడు అంటే అందరికీ శనివారం జ్యోతి, శ్రావణ మాసంలో ఆరాధనలు. ఈరోజు శనివారంతో వచ్చింది వైభవం. ఏకాదశి. రెండు మార్గశీర్ష స్నానం, దాని పేరు, ఆ వ్రతం పేరు స్నానం. మొదటి పాశురంలోనే ఉంటుంది ఆ మాట, మార్గశీర్ష స్నానం. కనుక అది పెద్ద, మళ్ళీ చెప్పాలంటే ఒక నెల పడుతుంది దాని గురించి. కనుక ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఏకాదశి వ్రతంలో ఉన్నాం, పుష్కరిణి స్నానం చేస్తూ ఉన్నాం. ఆచార్యుడు ఇప్పటిదాకా మనం రెండు దీపాలతో, కాగడాల వలె హారతులతో, వింజామర్లతో, నమ్మాళ్వారు భగవత్ రామానుజులతో వెనక నుంచి వచ్చాం పరిక్రమణంగా. ఎక్కడికి? ఉత్తర ద్వారం దగ్గరికి వచ్చాం. అంటే మనం ఏంటి, ప్రాపర్ ఛానల్గా ఆచార్య సేవతో వెళుతూ ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, మనం ధన్యులమా కాదా? ధన్యులమే. మళ్ళీ రాత్రికితో కూడుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత పాపం చేస్తామా చెయ్యమా? చేస్తాం. చెయ్యంది జీవితం నడవదు, ఎంతటి గొప్పవాడు కానీ మళ్ళీ తప్పదు, మళ్ళీ తప్పదు. కనుక పాపము ఏం కావాలి? దూది ఉంటుందే పత్తి, ఆ పత్తి మీద గింత మిరుగుపడిందో, అగ్ని సంస్కారము జరిగిందో ఒక్కసారి కాలిపోతుంది, మళ్ళీ నిప్పు వలె ఉండదు, అది బూడిది కనపడదు, ఏదో నలుపు అంతే. మన పాపాలు కూడా భగవన్నామ స్మరణతో అవి పటాపంచలైపోవాలి. మూడు. అవునా? నేనేమైనా కొత్తగా చెప్పామా? కనుక ఒకసారి చేతిని జోడించండి, రెండు చేతులను జోడించండి. లోకం కోసం ఇది, మన కోసం కాదు. ఇప్పటిదాకా ఆచార్యులు చెప్పారే, ధన్వంతరి వైద్య నారాయణుడు పాల కడల నుండి అమృత కలశంతో వచ్చాడు. ఆ శ్లోకం చదవండి, అందిస్తాం అనండి. పిల్లలైతే గట్టిగా అంటారు, అందరికీ ఆరోగ్యమే, ఆరోగ్యం వద్దు అనేది లేదు, ఆరోగ్య సంపద అది. కనుక అనండి, నమామి. ఏది పాల కడలికి వినపడాలి గట్టిగా, రూపాయి ఖర్చు లేకుండా, ఖర్చు ఆ ఖర్చు వేరు, ప్రేమ ఖర్చుతో. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యు నాశం దాతారం ఈశం వివిధ ఓషధీనాం.
ఆ రెండు చేతులు హృదయానికి హత్తుకోండి. మెడిసిన్ వచ్చేస్తున్నది, మెడిసిన్ వచ్చేస్తుంది ఆయన నుంచి అనుగ్రహం. మళ్ళొక్కసారి ఎవరికైనా ఉంటే మైక్ ద్వారా అందిస్తున్నాం. మళ్ళీ రెండు రుచి ఎక్కువ కొసరు, ఎంత కోటీశ్వరుడైనా ఎయ్యరాదయ్యా అంటాడు. రూపాయి 100 రూపాయలు ఇచ్చినా పైన పావులనో 10 పైసలు 1 రూపాయి పెడతాం. కనుక మళ్ళొక్కసారి తీసుకోండి. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైః వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యునాశం దాతారం ఈశం వివిధ ఓషధీనాం. ఓం ధం ధన్వంతర్యై నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వౌఘ జలౌఘ విధాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వామయ. అక్కడ కొద్దిగా సంస్కృతంలో జాగ్రత్తగా ఉండాలి. సర్వ అవయవ అనకూడదు, సర్వామయ. సర్వా ప్లస్ ఆమయ, ఆమయం అంటే రోగాలు. సర్వామయ వినాశనాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమో నమః. ధన్వంతరి ప్రార్థన అయింది, సింహాచలంలో చెప్పుకున్నాం. అప్పుడు ఆయనకు అహంకారం తగ్గింది కృష్ణమాచార్యులకు. అప్పుడు అక్కడ రామానుజులు ఇట్లానే ఉపన్యాసం మన శ్రీధరాచార్య వాళ్ళు చెప్తుంటే ఆ రామానుజుల దగ్గరికి వచ్చి అప్పుడు శరణాగతి వేడాడు. అప్పటిదాకా నాకేం తక్కువ, దేవుడే నావాడు అనుకున్నాడు. కనుక మానవులారా గుర్తుంచుకోండి, ఆచార్య పరంపరతో వెళ్ళాలి. అందుకే మనం రోజు చదివేటప్పుడు వందే గురు పరంపరాం, ఎవరి ఆచార్యులు వాళ్ళ గొప్ప.
ఎవ్వరు ఆచార్యులు? తులసీదాసుని అడుగుతాడు, యాయా దేవుడి దగ్గర దేవుడు కావాలనా ఆచార్యుడు కావాలనా? నాకు గురువే కావాలి, గురువే ముఖ్యుడు. కనుక ఇప్పటిదాకా చెప్పాడు, మొదటి గురువు తల్లి, అమ్మ. అమ్మను మించింది లేదు. రైట్. యువకుల్లారా గుర్తుంచుకోండి, యువతి యువకుల్లారా, కోడళ్ళారా, అమ్మను బాగా గౌరవించండి. విన్నారా? పెద్దలను గౌరవించండి. వాళ్లకు స్టోర్ రూమ్గా ఉండి ముసలోడా అని అనకండి. మళ్ళీ ఎన్నడో రోజు మనం ముసలోళ్ళం అవుతాం. కనుక కోడలు ఒకరోజు అత్త అవుతుంది. కనుక అలాంటి వద్దు. సమిష్టి కుటుంబ, ఇలాంటి కుటుంబ వ్యవస్థతో ఆనందంగా ఉందాం. ఆ ఆనందాన్ని ఆనంద నిలయవాసుడైన శ్రీనివాసుడు మనకు ఇచ్చుగాక. శ్రీనివాస భగవానికి జై. శ్రీమన్నారాయణ.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.